పప్పా?
పట్టుకో.
ఆహ్, ఆత్మాభిమానం అంటే ఏంటి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక అబద్ధం. మీరు వచ్చే కంటే ముందు ఒక చిన్న చర్చ జరిగింది ఒకరితో. సరే, సిచ్యువేషన్ వెరీ బ్యాడ్ అయినా ఎవరో మరణించారు, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని మీరు కోరుకోండి అంటే నేను చెప్పిన అది అబద్ధం అని చెప్పి.
ఓకే.
సత్యం మాట్లాడుకుందాం. ఆత్మ అంటేనే శాంతి అని. ఆత్మకి శాంతి చేకూరడం అనేది లేదు.
హ్మ్.
ఈ భూమి మీద ఒకే ఒక్క దానికి శాంతి చేకూరాలి, అది మనస్సుకి.
ఓకే.
అంటే అలజడి అయ్యేది మనస్సు, ఆలోచనలే. వీటికి అతీతంగా ఒక ఒకటి ఉండి అది ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది. ఇది ఎలా ఉందంటే నది ప్రవహిస్తుంటే నదికి అటు ఇటు ఉన్న గోడలు ఉంటాయి కదా, అది ప్రశాంతంగానే ఉంటాయి, వాటరే కొంచెం డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో ఆత్మాభిమానం అన్నది పండితుల సృష్టి. ఆ తర్వాత పెద్ద పెద్ద యాక్టర్లు అట్లాంటి వాళ్ళందరూ వాడారు కాబట్టి అది చాలామంది అన్కాన్షియస్గా వాడుతున్నారు. మూలం తెలిస్తే అసలు ఆత్మకి కథ ఉండదు, ఆత్మకి శాంతి ఉండదు, ఆత్మకి అభిమానం ఉండదు. వీటన్నిటికీ అతీతమే ఆత్మ.
హ్మ్.
ఇంకా బ్రహ్మసూత్రాల్లో clearly mention and it's a fact, ఆత్మకి చెవులుండవు, ఆత్మకి నోరు ఉండదు. అంటే అది వినదు, అది చూడదు.
మరి అభిమానం ఎ ఎక్కడి నుండొచ్చింది?
It is మనసుకు సంబంధించింది. నీ గురించి నువ్వు క్రియేట్ చేసుకున్న ఫాల్స్ ప్రిస్టేజ్, దాన్ని కాపాడుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నం అభిమానం అంతే. ఒక ఫాల్సిటీ అది. దానివల్ల ఏ ఉపయోగం లేదని తెలిసిన మనిషి ఎంజాయ్ చేస్తాడు. Because you need recognition. నువ్వు నీ గురించి ఏదో అనుకున్నావు, దానికి అగెనెస్ట్కి ఎవడనంటే నీకు కోపం వస్తుంది.
హ్మ్.
నా ఆత్మాభిమానం దెబ్బతిన్నది కాదు, నీ ఆలోచన నీ గురించి నీవు అనుకున్నది దెబ్బతిన్నది.
హ్మ్.
అది తీసేస్తే ఇప్పుడు ఒక బాగా ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి, అంటే ఈ మనస్సు ఉన్న వ్యక్తి పడుకున్నాడు అనుకో, అతను తిడితే ఏమన్నా ఫీల్ అవుతాడు?
హ్మ్. మళ్ళొకసారి అడుగు.
వాడు గాఢ నిద్ర పోతున్నాడు, వాడిని తిట్టామనుకో, అతను ఎందుకు కోపం రావట్లే?
ఆ! ఆ! అతన్ని వినలే గదా!
That's the point.
నిద్రలో ఉన్నాడు. ఆ!
అది ఆత్మస్థితి అన్నట్టు.
ఓహ్!
నువ్వు నిజంగా ఆత్మస్థితి నీలో ఉదయిస్తే, ఉదయించడం అంటే ఎక్కడి నుంచి ఉదయిస్తాను కాదు, అది అదొక్కటి మిగిలింది, మనసు పక్కకు జరిగింది అనుకో, ఏ అన్నెసెసరీ ఎమోషన్ ఉండదు. అదొక పరిపూర్ణ ప్రశాంత స్థితి. అక్కడ అభిమానాలు, స్వాభిమానాలు, ఐడెంటిటీలు, క్రైసిస్లు ఏముండవు. ఇదంతా మనసు చేస్తున్న ఒక పని, మనసు యొక్క పరికల్పన ఇది. సో ఆ మనసు బారిన పడి దానికి లాంగ్వేజ్ని జోడించి ఇట్లాంటి కొత్త కొత్త పదాలు సృష్టి సృష్టిస్తారనమాట.
హ్మ్. మరి ఆత్మాభిమానం లే అనేది లేదు. మరి ఆత్మ ఆత్మకు సంబంధించింది ఏమీ లేదా ఇగ?
ఉన్నదే ఆత్మ.
ఆ!
అక్కడికి చేరుకోవాలంటే అర్థమైంది, మనసును పక్కకు జరిపితే మిగిలినంత ఆత్మనే.
అయితే మరి మనసు అభిమానం ఉందా?
దానికి ఉంటాయి, దానికి లక్ష్యం, మనసు అంటే లక్ష్యం ఉన్నది, భేదభావాలు ఉన్నది, అభిమానాలు ఉన్నది, మూర్ఖత్వాలు ఉన్నది, జడత్వాలు ఉన్నది, ఇదంతా కలిసి మనసు అయింది.
మరి దాన్ని ఆ! హ్మ్. హ్మ్. అయితే ఇవన్నీ ఓన్లీ మనిషిలోనే ఉంటాయా? ఏ యానిమల్‌లోనైనా ఉంటాయా?
మనుషులనే ఉంటుంది.
అచ్చా! మరి వేరే యానిమల్‌కి ఎందుకు ఉండదు పప్పా?
వాటికి మనసు లేదు, ఎందుకంటే వాటి బ్రెయిన్ స్ట్రక్చర్ చాలా చిన్నది.
ఆ!
అందుకని మనస్సు ఎక్కువ ఎవాల్వ్ కాదు. ఎగ్జాంపుల్, మనం కొన్ని ఫ్లవర్స్కి ఎన్నో పెటల్స్ వస్తాయి, కొన్ని ఫ్లవర్స్కి మూడే పెటల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఎక్కువ స్కోప్ లేదు పెటల్స్కి.
హ్మ్.
మన మైండ్ పెటల్స్ వెయ్యి పెటల్స్ వస్తుంది అన్నట్టు Human mind.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక రెండు మూడు పెటల్సే వస్తాయి, రెండు మూడు ఆలోచనలే ఉంటాయి దీనికి. వాడికి స్పేస్ లేదు. ఇది ఎటువంటిదంటే, నాకు ఒక చిన్న రూమ్ ఉంది, five feet by five feet room, నేను పడుకోగలను ఇట్లా.
హ్మ్.
దాంట్లో ఫ్రిడ్జ్ పెట్టలేను, దాంట్లో ఏసీ పెట్టలేను, స్పేసే లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పేసే లేనప్పుడు నువ్వేం చేస్తావు?
అవును.
సో మనిషి యొక్క మైండ్ ఎంత పెద్దదంటే ఈ విశ్వం కంటే పెద్దది. దాంట్లో అన్నీ పడతాయి. అన్నీ పడ్డ తర్వాత వాడు అన్నీ ఎక్కించుకుంటున్నాడు. ఇది ఎట్లుందంటే, నాకు రూమ్ పెద్దగా ఉందని రా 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 అన్నీ పెట్టుకున్నావు. పెట్టుకున్న తర్వాత ఆ క్లమ్జీనెస్లో, ఆ గందరగోళ స్థితిలో నువ్వే పర్సన్ అయిపోతుంది. ఎవడు జ్ఞాని అంటే ఎంత పెద్ద గదైనా చెత్త చేర్చని వాడు. గది ఉంది కదా అని సామాన్లను welcome చేసేవాడు అజ్ఞానం.
హ్మ్.
అందరూ అదే చేస్తారు. కిచెన్లో సామాన్ నింపుతూ ఉంటారు. రెండు గిన్నెలు, ఆరు కంచాలు, ఐదు స్పూన్లతో జీవితం నెట్టేయచ్చు. కానీ ఎక్కడో స్టీల్ కంచాలు చూసారు కావాలి, ఎక్కడో ప్లాస్టిక్ డబ్బా ఉడిపిలో తెచ్చుకుంటే ఇచ్చారు, అది కూడా కడుక్కొని దాచిపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఇంటిని చెత్త చేసుకోవడం తప్ప ఖాళీ చేయడం నేర్చుకోవాలి అసలు. నేను ఒక రూమ్లో ఉండేవాడిని కొన్ని సంవత్సరాలు, ఒక బ్యాగ్ సామానే నాది, ఇప్పటికంతే.
హ్మ్.
I I I don't like objects, అవసరం లేదంతా, ఏం అక్కర్లేదు బతకడానికి. కానీ మనం ఏం చేస్తాం, వాటికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. నువ్వు తెచ్చుకున్న వస్తువుకి ఏదైనా డ్యామేజ్ అయితే నువ్వు డ్యామేజ్ అవుతున్నావు. నువ్వు తెచ్చుకున్న ఒక వస్తువుకి గీత పడితే నీకు గీత పడుతుంది.
హ్మ్. ఓకే.
నువ్వు తెచ్చుకున్న వస్తువుని ఎవరైనా ఎత్తుకపోతే నీకు బాధ అవుతుంది. అసలు వస్తువే లేకపోతే బాధ ఎక్కడిది?
హ్మ్. అంటే యాస్ it is మనసుకి అప్లై చేయాలా మనం?
మనసు అంటే నీ ఇల్లే.
ఆ!
ఇల్లేమో ఇంత పెద్దగా ఉంది కాబట్టి ఒక వంద వస్తువులు వెయ్యి వస్తువులు తెచ్చిపెట్టావు.
హ్మ్.
మనసు ఈ విశ్వము కంటే పెద్దది.
మరి మనసుని పెద్దది చేసుకోండి అని చెప్తారు?
పెద్దది చేసుకో, మనసులో ఏం పెట్టుకోకు.
ఆ! మరి పెద్దది చేసుకోవడం ఎందుకు? ఆహ్, పెట్టుకో పెట్టుకోవడం లేకపోయినప్పుడు ఆ!
పెద్ద ఇల్లు కట్టుకున్న కాదు కాదు కాదు,
ఇప్పుడు ఇల్లు పెద్దది కట్టుకుంటాం పప్ప.
సామాన్ నింపుకోవడానికి కాదు,
హ్మ్. మరి ఆ పర్పస్ కాదా?
అస్సలు కాదు.
మరి ఎందుకు ఖాళీగా ఉంచుకోవడానికా?
ఇల్లు ఖాళీగా ఉంచుకోవాలి, అదే ఇంటెలిజెన్స్ అంటే. నింపుకునేవాడు అజ్ఞాని, అన్కాన్షియస్ స్టేట్. ఏది అవసరమో అది ఒక్కటి ఉంచుకొని మిగతా అంత పక్కకు జరిపేవాడు ఎన్లైటన్మెంట్ వచ్చేసింది. ఇంకా
హ్మ్.
ఉదాహరణకి మనం పూల చెట్లు అనుకుంటున్నాం, తుమ్మ చెట్టు కూడా పెట్టొచ్చు కదా, పెట్టొచ్చు కదా.
హ్మ్. హ్మ్. ఎటు?
కానీ మనం నిర్ణయించుకున్నాం తుమ్మ చెట్టు ఇక్కడ అక్కర్లేదు.
హ్మ్.
అట్లా నీ గదిలో ఏముండాలో ఏముండకూడదు నిర్ణయించేది నీవే.
హ్మ్.
నీవే అంటే నీ మనస్సే.
హ్మ్.
నీ మనస్సు ఎట్లా వచ్చింది? అందరినీ చూసి ఇన్స్పైర్ అవ్వడం వల్ల, అందరినీ చూసి పోల్చుకోవడం వల్ల. వాళ్ళ ఇంట్లో ఉన్నది మా ఇంట్లో కూడా ఉండాలి. నేను చిన్న కథ విన్నా.
హ్మ్.
భార్య ఏం చేస్తుంది, భర్తతో ఎప్పుడు రాత్రి తినేటప్పుడు పక్కింటోళ్ళు కంచం తెచ్చుకున్నారు, నాకు కూడా కావాలి అంటది.
హ్మ్. <chuckles>
ఆ తర్వాత పక్కింటోళ్ళు అది కొన్నారు మంచం, నాకు కూడా కావాలి.
హ్మ్.
తర్వాత పక్కింటోళ్ళు ప్లాజ్మా టీవీ కొన్నారు, నాకు కూడా కావాలి.
హ్మ్.
తీసుకొచ్చాడు. ఒకరోజు హస్బెండ్ వచ్చాడు, ఈమె చెప్పలు ఒక్క నిమిషం ఉండు అని కట్టె తీసుకుని ప్లాజ్మా టీవీ పలగొట్టాడంట.
హ్మ్. ఓహ్!
వా అమ్మో అని గుండెలు బాదుకుంది.
<chuckles> ఆ!
ఇప్పుడే పక్కింటోళ్ళది పగిలిపోయింది.
<laughs> మనది కూడా పగలగొట్టాలి.
<laughs> పగలాలి కదా, లెక్క లెక్కనే డాడీ.
<laughs>
నేను చూసి వస్తే ఇంకా ఏమున్నాయి.
<laughs>
ఇప్పుడే పక్కింటోడి వైఫ్ చచ్చిపోయింది మరి అన్నాడు.
అయ్ <laughs>
నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు? పక్కింటోడు ఎవడు, ఎందుకు తీసుకుంటున్నావు? Because మైండ్కి ఈ చెత్త అంటే ఇష్టం. It clings to dust అన్నట్టు. పనికిరాని దాన్ని పట్టుకొని ఏమో ఎంజాయ్ చేస్తుంది మైండ్. నేర్చుకోవడం వచ్చినప్పుడు మైండ్ పర్సన్ అయిపోతుంది, తెలుస్తుంది.
ఆ ఎంజాయ్‌మెంట్ అనేది తెలుస్తదా వాళ్ళకి?
అంటే నీకు సమయం అనేది ఏదో విధంగా గడిచిపోతూ ఉంటుంది. గొడవ ఎంజాయ్మెంట్ అంటేనే సమయం గడవడానికి నువ్వు చేసే పిచ్చి ప్రయత్నం.
సమయం గడవడం ఎంజాయ్‌మెంటా?
ఈరోజు సాయంత్రం ఎంజాయ్ చేద్దామంటే ఎట్లు అంటే సాయంత్రం సమయం తెలియకుండా గడిపేద్దామని.
ఓహ్!
మేము ఫ్రెండ్స్ని కలిస్తే భలే ఎంజాయ్ అనిపిస్తుంది, నాకు సమయం తెలియలేదని.
ఓకే.
అంతకుమించి వేరే పర్పస్ లేదు. అది సమయంలో కొట్టుకుపోవడం బేసికల్గా.
హ్మ్.
సమయంలో నిలబడ్డం ఉంది ఒకటి.
హ్మ్.
తద్వారా you don't feel the time. అది లెర్నింగ్లో మేనిఫెస్ట్ అవుతుంది. కానీ మనిషికి లెర్నింగ్ ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే నైంటీ పర్సెంట్ ఆఫ్ గృహిణులు ఉన్నారో, గృహస్థులు ఉన్నారో, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారో, at the age of fifteen నుంచి ట్వంటీ వన్ మధ్యన లెర్నింగ్ ప్రక్రియ మెల్లగా ఆగిపోతుంది.
హ్మ్.
అండ్ మరణించే వరకు ఏది నేర్చుకోరు. కొత్త పాట నేర్చుకోరు, ఒక పద్యం రాయరు, ఒక టెక్నాలజీ నేర్చుకోరు, కుట్లు అల్లికలు నేర్చుకోరు, ఏమీ నేర్చుకోరు. ఎవడో ఇల్లు కట్టిస్తే ఆ ఇంట్లో ఉంటారు, ఎవడో ఫ్రిడ్జ్ తయారు చేస్తే కొనుక్కొచ్చుకుంటారు, ఎవడో కంచం తయారు చేస్తే అందులో తింటారు.
అంటే అది ఎందుకలా వాళ్ళు సిస్ అలా ఉంది?
తెలియక. అంటే లైఫ్ అనేది ఎంత బ్యూటిఫుల్.
తెలియక.
ప్రతిరోజు నువ్వు వస్తానేమన్నావు, అబ్బా ఎన్ని పూలు వచ్చాయి.
ఆ!
మరి మనిషి నుంచి వచ్చే పూలు ఏమిటి?
ఆలోచనలా?
కాదు, అది కలుపు.
ఆ! ఓకే.
<laughs> కలుపే, కలుపు కంటే అధ్వానం.
ఆలోచనలు కలుపా? ఓకే.
ఇంకా నీకు అసలు ఆలోచనలే రావద్దు.
మరేంటి? క్రియేటివిటీనా? క్రియేటివిటీనా?
You should be creative.
ఓహ్!
అంటే నీ నుంచి ఒక పాట పుట్టాలి, దాంతో అటాచ్మెంట్ ఉండకూడదు.
హ్మ్.
అచ్చా! ఇది బావుంది.
అది ఇంపార్టెంట్.
ఆ!
అన్నీ రాని, ఇప్పుడు నేను పుస్తకం రాయడం తప్పు కాదు, పుస్తకాన్ని ఆధారం చేసుకొని నేను గుర్తింపు కోరుకున్నాను అనుకో, అది ప్రాబ్లం. మళ్ళీ కలుపు పుట్టింది.
అంటే మా ఆహ్, ఫైనల్లీ ఏంటి ఆత్మాభిమానం అనేది లేదు. అంతేనా?
అతిపెద్ద అబద్ధాల్లో అదొకటి.
ఆ! ఆత్మ ఆ!
ఆత్మ గౌరవం పెద్ద అబద్ధం.
ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు అని చెప్పి ఇట్లా ఫీల్ అయితుర్రు.
లేదు, నీ ఆలోచనని దెబ్బతీసిన చెప్పు.
బాధపడ్ ఆ! ఓకే. ఓకే.
ఆత్మాభిమానం పాడ ఉత్తదే. మనం ఏం చేస్తాం?
చనిపోయాక కూడా ఆత్మశాంతి.
ఆత్మశాంతి. మళ్ళీ ఆత్మ ఏమంటారు, చిదాత్మ ప్రేతాత్మలు కూడా కనిపెట్టారు సినిమాలో చూపి.
మరవి లేవా?
లేవు.
అయితే పప్పా ఆ!
అలా ఉందనుకో అది ఆత్మ కాదు. ఇంకా ఒకవేళ అది ఉందనుకో, నువ్వు దేన్నో ఆత్మకు ఆట్రిబ్యూట్ చేస్తున్నావు అని అర్థం.
పప్పా మనం అంత కాన్ఫిడెంట్‌గా ఎట్లా చెప్పగలం లేవు అని?
కాన్ఫిడెంట్ కాదు, నువ్వు జీవితం యొక్క మూలంలోకి వెళితే తెలుస్తుంది ఒకటి స్థిరంగా ఉంది, ఆ స్థిరత్వంలో నుంచి అస్థిరమైనవి అనంతంగా పుట్టినాయి అని తెలుస్తుంది.
ఆ! ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు ఉదాహరణకి భూమి స్థిరంగా ఉంది, భూమిలో నుంచి అస్థిరమైనవి చెట్లు పుట్టాయి.
హ్మ్. ఎన్నో పుట్టినయి. ఆ!
ఆ చెట్టు పైన అస్థిరమైన చెట్టు స్థిరంగా ఉంది, ఆకు స్థిరముగా లేదు, ఆకు పడిపోతుంది.
ఓకే.
అంటే స్థిరత్వంలో నుంచి అస్థిరత్వం, అస్థిరత్వంలో ఒక స్థిరత్వం, స్థిరత్వంలో మళ్ళీ అస్థిరత్వం, ఒక నిరంతర పరంపర కొనసాగుతున్నది.
హ్మ్. అయితే ఇప్పుడిక్కడ అస్థిరమైంది?
ఉదాహరణకి నీ గుండె స్థిరంగా కొట్టుకుంటుంది, కానీ జుట్టు అస్థిరంగా ఉంది, ఊసిపోతుంది.
ఆ! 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 అవును.
There is something stable. వీటి వెనక ఇంకా స్టేబుల్గా ఉన్నది ఒకటి ఉంది అని దృష్టి సారించి మన ఆధ్యాత్మిక వాంగ్మయంలో they have realized not verbatim, అంటే వర్బల్గా రియలైజ్ అవ్వలేదు. మొత్తాన్ని ఒక లెక్కలోకి తీసుకొని చూసినప్పుడు ఒక లార్జ్ స్కేల్లో చూస్తే అసలు ఏది రావడం లేదు, ఏది పోవడం లేదు, ఎప్పుడు ఇది ఉంది, రకరకాల రూపాలు తీసుకొని మనకు ఒక మాయ గమ్ముస్తుంది అని తెలుసుకున్నాం.
హ్మ్.
అట్లా they have settled their mind. ఆత్మజ్ఞానం అంటే ఆత్మజ్ఞానము కాదు, మైండ్ సెటిల్ అయితే మిగిలింది ఆత్మజ్ఞానం. మైండ్ సెటిల్ అవ్వడానికి చేసే ప్రయత్నం అంతా వాడు కథగా చెప్తున్నాడు ఆత్మజ్ఞానంగా.
అయితే పప్పా ఆహ్, ఆహ్, ఇప్పుడు ఆహ్ ఆ!
నేను చిన్న ప్రశ్న అడుగుతా చెప్పు. చాలామంది హాస్పిటల్స్, మీరు కూడా చెప్పండి సౌజన్య, చాలామంది హాస్పిటల్కి వెళ్తారు, రిపోర్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒక్క రిపోర్ట్ అని ఉంటుంది హెల్త్కి?
అది హెల్త్ రిపోర్ట్సే వస్తాయిగా.
అది అన్హెల్తీ రిపోర్ట్స్ అవి.
అచ్చా! ఓకే. ఓకే.
హెల్త్కి ఏ రిపోర్ట్ ఉండదు. అట్లుంటుంది ఆత్మ అనమాట. ఆరోగ్యానికి ఏ కథ ఉండదు, అనారోగ్యానికి మంచి కథ ఉంటుంది. నాకు మొన్ననే దగ్గు వచ్చింది,
<chuckles>
ఆ తర్వాత తుమ్మితే ఇట్లా అవుతుంది, ఆ తర్వాత హెల్త్కి రిపోర్టే ఉండదు.
హెల్త్ రిపోర్ట్ ఎక్కడా లేదా పప్పా?
ఏ రిపోర్ట్ లేనిది హెల్త్. నిజంగా ఆరోగ్యంగా ఉన్నావు అనుకో, అసలు రిపోర్టే లేదు, కంప్లైంట్ లేదని అర్థం హెల్త్ అంటే.
హ్మ్. అవును.
చెప్పేదో చెప్తున్నావు, ముగిద్దాం.
మర్చిపోయినా పప్పా. <chuckles> క్వశ్చన్ ఏదో ఉంది.
ఎంత హాయిగా నిద్రపోతుంది.
ఇప్పుడు ఆ, ఆత్మాభిమానం లేదు, ఆత్మాభిమానం దెబ్బతీయడం లేదు, తీయించుకోవడం లేదు.
చెప్పు చెప్పు. నీ ఆలోచన డిస్టర్బ్ అవుతుంది అంతే.
ఆ, ఓకే ఓకే.
నీ గురించి నీకు వచ్చిన ఆలోచననే నిన్ను బాధిస్తుంది. నేను ఇది అనుకోవడం వల్ల బాధ వస్తుంది. నేను ఇది అని అనుకోకు, నేను ఏది కాదని తెలుసుకో. అసలు నీకు లైఫ్ అర్థమవుతుంటే ఎట్లుంటుంది? ఒకప్పుడు ఎవడో నువ్వు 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 అవలముండా వాడుకున్నా అని చెప్పేసరి నన్ను అవలముండా వాడుకున్నాడు బాధపడి, ఇది ఎలిమెంటరీ స్టేజ్, అందరూ ఇదే చేస్తారు.
ఉమ్, ఉమ్.
రెండోసారి వాడు అవలముండా వాడుకు అన్నాడు కానీ అది నేనెందుకు బాధపడుతున్నా, ఎంక్వైరీ స్టార్ట్ అయింది.
ఓకే ఓకే పప్పా, ఇప్పుడు మనం ఏదో టాపిక్ వచ్చి చూసినావా, ఆత్మ ప్రేతాత్మ ఇవేవి లేవు. ఆత్మ అంటే ఆత్మ ఉంది, ఆ, ఊహ.
అదంతా మనిషి కల్పన. అంటే అనుభవం లేనివాడు, అవగాహన లేనివాడు మాట్లాడితే అదే ప్రాబ్లం. భాష అనంతంగా పుట్టింది, వాడికి నోటికొచ్చింది వాడు మాట్లాడుతున్నాడు, అదంటాడు ఇదంటాడు, పరలోకం అంటాడు, ఇదంటాడు, ఇదే దైవం అంటాడు, ఇదే అవన్నీ కాదు.
ఉమ్, Okay.
There is something which is constantly alive. అది సజీవంగా ఉండటానికి, అది ఉండటానికి కార్యకారణాలు లేవు. అదే నేనని గుర్తించిన వాడు ఆత్మజ్ఞాని అయిపోయాడు. అందుకే అట్లాంటి వాళ్ళు మరణిస్తున్నా కూడా ముఖంలో ఇంత అలజడి లేదు. వాళ్ళు తెలుసుకున్నారు మరణించేది శరీరం, నేను కాదు.
ఉమ్.
ఇది చెప్పడానికి రాదు. కూర్చోండి కూర్చోండి.
వే అది ఎవరు పప్పా ఏదో కుక్క మీద
ఏయ్ my dear friends please come. జోగిదా
జోగి
అది దాని ప్లేస్ ఆక్యుపై చేసినావా?
<laughs> వాడొస్తాడు.
ఇక్కడ కూర్చో, చెప్పు చెప్పు ముగిద్దాం.
ఉమ్,
సో అది ఊరికే భాష పరంగా ఇప్పుడు నేను ఆత్మకథ రాసిన అంటే autobiography of a do nothing fellow.
ఉమ్,
ఇప్పుడు ఆటోబయోగ్రఫీకి ఆత్మకథ అన్నది ఈక్వలెంట్ వర్డ్ కాదు, కానీ ఆటోబయోగ్రఫీస్ని మనం తెలుగులో ఆత్మకథలు అంటున్నాం అజ్ఞానం వల్ల.
ఉమ్. మరి ఏమనాలి పప్ప?
జస్ట్ కథ అంతే, నీ మనసు ఆడిన కథ అది, ఆ మనసు అణిగే వరకు జరిగిన కథ అది. ఇప్పుడు దానికి అందుకే నా పుస్తకంలో ఓపెన్ అవుతుంది, ఇది ఆత్మకథ కాదు, ఎందుకంటే నా ఆత్మకి ఏ కథ లేదని స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును నేను చదివినా.
That is the first statement. మరి కథ అంతా దేనికి ఉంది? నీ దిక్కుమాలిన మైండ్కి ఉంది.
మరి మైండ్ కథ అని పెట్టొచ్చు కదా డైరెక్ట్.
పెట్టొచ్చు పెట్టొచ్చు
మరి ఎందుకు అట్లా ఆత్మకథ అని పెడతారు?
ఏదో ఒకటి, అంటే అందరికీ ఆమోదయోగ్యమైన ఒక పదం కాబట్టి. అందులో ఆటోబయోగ్రఫీలో ఒక చాప్టర్ ఉంటుంది, ఆటోబయోగ్రఫీ అని. నేను ఆటోలో తిరుగుతూ నేను ఎంజాయ్ చేసిన ఆటోబయోగ్రఫీ, ఆటో గురించి రాసిన అందులో
ఆ, చూస్తున్నా చూస్తున్నా. ఆటోబయోగ్రఫీ హెడ్డింగ్. <laughs>
అట్లా. రెండోది ఆటో అనేదానికి ఒక అర్థం ఉంది తెలుసా? సెల్ఫ్ సస్టైన్డ్ అని, అందుకే ఆటోమొబైల్ అంటాం.
ఆటోమొబైలా? హ్మ్.
అంటే అర్థమైంది, ఒక్కసారి స్టార్ట్ అయినాక అది తిరుగుతూనే ఉంటుంది. But it's not perpetual motion.
ఆ!
మనకు పర్పెచువల్ మోషన్ గురించి ఇప్పటికి ప్రయోగాలు జరుగుతున్నాయి తెలుసా? పర్పెచువల్ మోషన్ అంటే దీన్ని ఒకసారి ఇట్లా కదిలిస్తే ఇక కొన్ని వేల సంవత్సరాలు అది కదులుతూనే ఉండాలి.
తెలీదు. హ్మ్.
ఇట్లా ఉదాహరణకు నువ్వు ఉయ్యాలు ఇట్లా ఊపావు అనుకో, ఇట్లా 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 ఊగి ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ!
మళ్ళీ నువ్వు ఊపితే మళ్ళీ ఊగుతుంది. బండి ఇంజన్ పెట్రోల్ అయిపోగానే అయిపోతుంది.
హ్మ్. మళ్ళీ petrol పోసి
They are not perpetual motions కాదు, అవన్నీ ఆటో మోషన్స్, యూజ్ కాదు.
దానివల్ల యూజ్ ఏంటి? పర్పెచ్యువల్ మోషన్స్ వల్ల.
ఈ ఎగ్జిస్టెన్స్ పర్పెచువల్ మోషన్ అనమాట.
ఆ! ఆ! ఓకే. ఓకే. నాకర్థమైంది.
దానికి ఆత్మ అని పేరు.
ఓకే. ఓకే. నాకర్థమైంది. ఆ!
రెండోది ఆత్మ అనుకో మనసు అంటుకోనిది.
హ్మ్.
ఎగ్జాంపుల్,
ఆత్మ మనసంటుకొనిదా?
మనసు అంటుకున్నది ఏది ఆత్మ కాదు. చిన్న లాస్ట్కి ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమవుతుంది.
ఓకే.
చూడు, ఇది ఎవరిది
ఏది? ఆహ్, ప్రస్తుతానికి నాది.
అంటే ఇప్పుడు ఇది ఆత్మ కాదనమాట, ఇది మనసు అయింది.
<chuckles>
ఇప్పుడు
ఓకే. ఆ! మనసయిందా?
ఇది మనసుది.
ఎందుకలా?
నీవు అన్నీ చెప్పడంతో ఇది my mind phenomena అయిపోయింది. ఇంకా it is of somebody.
ఆ!
రెండోది ఇగో ఇప్పుడు ఇది ఎవరిది?
అది మా ఎవరిది కాదు ప్రకృతిది.
తద్వారా ఇది ఆత్మ.
ఓహ్!
నోబడీస్.
అంటే మనసక్కడుందా?
అయినా సరే నేను పట్టుకున్నా చూడు, నీ ఫోన్ని పట్టుకున్నా, దీని కూడా పట్టుకున్నా, పట్టుకున్నది నేనే, కానీ ఇది ఏమీ కాని దాన్ని పట్టుకున్నా, ఎవరిది కాని దాన్ని పట్టుకున్నా, అది ఒకరిదైన దాన్ని పట్టుకున్నా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అందుకని నేను కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
నేను దాన్ని కనుక దాని మీద ఉమ్మిచ్చాను అనుకో, నీకు కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ దీని మీద ఉమ్మిస్తే ఎవరికి కోపం రాదు, ఎవరిది కాదు ఇది,
అవునొస్తది. అవును. అవును.
It is nobody's. అట్లా ఆకాశము ఆత్మ ఎవరిది కాదు. సో ఎవరిది కాని దానితో నువ్వు అసోసియేట్ అయ్యిండు, దాన్ని నువ్వు కూడా సొంతం చేసుకోకు.
హ్మ్.
సంథింగ్ అర్థమవుతుంది. అప్పుడు మంచి మంచి వాక్పటిమున్న మేధావులు, ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళు కొన్ని మాటలు చెప్పారు.
హ్మ్.
నా మాటల్ని వినకు, నా మాటకి మాటకి మధ్యన శూన్యం ఉంది కదా, అక్కడ నేను చెప్పే ఉంది అన్నది అని చెప్పారు.
హ్మ్. నా మాటే మాట మధ్య శూన్యం ఉంది గదా!
శూన్యం ఉంది కదా, అది నేను చెప్తున్నది బేసికల్లీ.
ఆ! ఆ!
నా వ్యాఖ్య నా మాట కాదు, ఆ మాటకి మాటకున్నది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక బుక్ పేపర్ రాస్తావు, పుస్తకం ఒకడు రాస్తాడు.
అవును. లెటరా? ఆ!
ఇప్పుడు లెటర్ పేపర్ మీద నువ్వు ఏదో రాసినట్టు అట్లా కనిపిస్తున్నది, Still paper exist
ఓకే. అంటే అది ఇది వేరే. ఆహ్, దాని పైన అక్షరం పడింది.
అంతే. ఈ అక్షరానికి అక్షరానికి మధ్య నా ఎప్పటి నుంచి ఉన్న పేపర్ ఎప్పటికి
ఆ! అవును.
దాని మీద ఎవ్వడు రాయలేడు, అది అంటకుండా ఉంది దేనికి,
అక్షరం రాసినా గూడా అది వేరుగానే ఉందిగా?
అది వేరు, పోనీ అతికింది అనుకుందాం.
ఆ!
బట్ స్టిల్ అక్షరానికి అక్షరానికి మధ్యన పేపర్ ఉంది.
ఓకే. ఆ! ఉంది.
ఆ పేపర్ సృష్టించిన రోజు ఎట్లుందో వెయ్యేళ్ల తర్వాత ఓపెన్ చేసిన ఆ పేపర్ అట్లే ఉంది, it is empty.
హ్మ్.
So దాదాపు పుస్తకాల్లో, భగవద్గీతలోను, లేకపోతే రకరకాల మత గ్రంథాల్లోను, ఫిక్షన్స్లోను, నేను రాసిన పుస్తకాల్లోనూ అక్షరాలు వేరు, కానీ అక్షరాల మధ్యన గ్యాప్ భగవద్గీతలోనూ ఒకటే,
హ్మ్.
అవునా?
రెండు అక్షరాల మధ్యన గ్యాప్, అది భగవద్గీతలో అంతలే ఉంటుంది గ్యాప్.
ఆ! ఓకే. అవును. అవును. <laughs> ఓకే.
ఫ్యూచర్‌లో ఎవరు రాసినా అట్లనే ఉంటది.
అర్థమైంది కదా?
హ్మ్. అర్థమైంది. ఆ గ్యాప్ అనేది అన్నిట్లలో సేము.
మనం అంతెందుకు చిన్న ఎవరికైనా వస్తే చెట్లను చూపిస్తాం, భూమిని ఎందుకు చూపి
హ్మ్. హ్మ్. ఆ! అవును గదా!
అంటే క్వశ్చన్.
అంటే నేలను చూడంగా అన్ని మొ
అసలు ఆ చెట్టుకు సోర్సే భూమి, అది ఎవరు చూపియం మనం అంటే అది చెప్పబడదు, అది భాషకు అతీతం.
అవును.
గో ఈ భూమి అని చెప్తే అందరు నవ్వుతారు. ఒకవేళ భూమి గురించి చెప్తే ఈ భూమి నాదే అని చెప్తాం అంతే, ఈ మధ్యన కొన్నాను.
ఆ! Yes. Yes. yes.
Otherwise you are not talking about భూమి.
అవును.
సో అది ఆత్మ ఆత్మస్థితి అనమాట.
అవును. కరెక్టే పప్పా. మరెందుకు చెప్పం మనం?
మైండ్ చెప్పనీయదు,
ఆ!
అది నిజం కదన్నా!
అది నిజంగా సత్యం అన్నమాట.
అంటే మైండ్ సత్యం మాట్లాడదా?
అందుకే మస్ మాట్లాడదు అసలు, మాటనే అసత్యం. మళ్ళీ మైండ్ సత్యం మాట్లాడడం ఏంటి? నువ్వు ఎంత చెప్పడానికి ట్రై చేస్తుంటే అంత డిస్టర్బ్ అవుతుంది మైండ్.
ఆ!
అందుకే నువ్వేం చేయాలి, ఏదన్నా గొడవ వచ్చినప్పుడు చుప్రహో. నైంటీ పర్సెంట్ గొడవ ఆల్రెడీ ఆగిపోయింది.
హ్మ్.
నువ్వు చుప్రహో అంటే సైలెన్స్ ఉన్నావు, ఇక్కడ నడుస్తుంది, దమా ఖరాబ్ అవుతుంది, నువ్వు కాసేపు అట్లే ఉంటే రిలాక్స్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని నువ్వు మాటగా మార్చావు అనుకో, ఆ మాటకి ఇంకో వ్యక్తి ఇంకో మాట అంటాడు, మళ్ళీ పెరుగుతుంది, ఫ్యూలప్ అవుతుంది.
హ్మ్. హుహు. అవును.
సో అందుకే గొడవ పడ్డా సరదాగా గొడవ పడ్డం నేర్చుకోవాలి.
హ్మ్.
ఊరికి అరుచుకోవడం ఇంపార్టెంట్, అప్పుడప్పుడు నీ గొంతు కొంచెం సాఫ్ట్ చేసుకోవద్దా అట్లా.
<chuckles> గుర్తుతా.
సో ఆ గొంతుని సాఫ్ట్ చేసుకోవడానికి గొడవ పడాలి అందరు. ఏ రేపు గొడవ పడదామా ఏదో టాపిక్ మీద అనుకుని గొడవ పడితే ఎంత బాగుంటుంది.
<chuckles>
కాన్షియస్గా గొడవ పడడం ఒక ఆర్ట్.
ఇంకేం క్యారీ చేయం దాన్ని.
ఇప్పుడు కాన్షియస్గా గొడవ పడేవాడు, అన్కాన్షియస్ గొడవ పడేవాడు గుర్తుపట్టచ్చు.
ఎలా?
కాన్షియస్గా గొడవ పడేవాడు మామూలుగా మాట్లాడినట్టే ఉంటుంది తన భాష, గట్టిగా అరుస్తాడు అంతే. అన్కాన్షియస్ గొడవ పడేవాడు అరుపు కుక్క అరవాలి బై.
అరు ఆ అరుపు అరుపుకి అరుపు లేకుండా చేయలేడా? ఆ!
ఇప్పుడు పాటల్లో అయినా తారాస్థాయి ఉంటుంది
అంటే గట్టిగా చెప్పడం అంటే అక్కడ గొడవకి అయ్ అహా!
అంతే, గొడవది కాదు
గొడవ జరుగుతుంది అంటే అక్కడ వాయిస్ రైజ్ కావడం ఫస్ట్ పాయింట్. అదే గదా!
కాదు పడవచ్చు.
మెల్లగా గొడవ పడి చూడండి. ఎట్లయితది పప్పా?
అప్పుడు గుసగుస గొడవ అంటేనే you have to scream, అంటే ఆ పదానికి అర్థం. ఫైట్ అంటేనే కొట్టుకోవాలి, ఇట్లా దూరం దూరం ఉండి ఫైట్ ఎట్లా చేసుకుంటాం?
<laughs>
ఫైట్ అంటేనే కొట్టుకోవడం అనేది అట్లా. ఏదేమైనా మన సబ్జెక్ట్ నుంచి బయటకు వచ్చింది కానీ అవన్నీ భాషా పదాలు, వాటిని నేను గుర్తించను.
ఫిజికల్‌గా. It's okay.
ఒకవేళ ప్రపంచం అంతా అన్నా కూడా అది అబద్ధం. ఆత్మకే గౌరవం ఉండదు, నాకు లేదు.
మరి దేహాభిమానం ఉందా? ఆత్మాభిమానం లేదు. ఆత్మాభిమానం దెబ్బతీయడం లేదు. మరి తే
దేహాభిమానం ఉన్నా ఎవరికి ఉంది దేహాభిమానం చెప్పు?
ఆ! అదే చెప్పు.
నీ మైండ్కే కదా
ఇప్ తెలీదు నాకు.
దేహాభి. చూడు నీవే, దేహాభిమానం ఉన్నది నీ మనసుకే, దేహానికి ఏముండదు.
ఆ! ఆ! మరి మనసాభిమానం ఎందుకు అన్నట్లే?
అదే మాయ, దాన్ని సెటిల్ చేయడానికి డిస్కషన్ అంతా.
Okay.
Somewhere you have to settle the mind.
Okay. అంటే ఇప్పుడు దేహాభిమానం, మనసాభిమానం ఉంది.
అంతవరకు దేహాభిమానం లేదు, దేహాభిమానం మనసుకు పట్టుకుంది.
లేదా? ఆ!
మనసుకు పట్టుకుంది దేహం పట్ల అభిమానం
మరి దేహాభిమానం ఉండాలా వద్దా?
ఉండకూడదు. దేహాన్ని నువ్వు మంచిగా చూసుకో, అభిమానం ఎందుకు? Take care of it.
అభిమానానికి అపోజిట్ వర్డ్ ఏంటిది పప్ప?
దురభిమానం
అభిమానం అంటే ప్రేమనా?
కాదు, ఒక దాని పట్ల చిన్న మమకారం అంతే.
మరి
అంటే over over caring.
Caring ఉండొచ్చా?
Caring is good.
ఆ! దేహ దేహాభిమానం అంటే ఇప్పుడు ఓవర్ కేరింగా?
అవును, దానికి ఏమన్నా అయితే తట్టుకోలేని స్థితి.
ఓకే. దేహాభిమానం.
శరీరం అంటేనే చచ్చిపోబోయేది అని తెలుసుకొని దాన్ని చచ్చిపోకుండా కాపాడుతూ ఉండు, అంతే తప్ప ఇది ఎప్పటికి బతుకుండాలని అనుకోకు, అయ్యే పని కాదు అది.
హ్మ్. ఓకే. మరి నా దేహాభిమానాన్ని దెబ్బతీసావు అని అనరెందుకు?
దేహాభిమానం ఎవరు అన్నారు అసలు?
ఎందుకనరు?
అట్లాంటి పదం ఎవరు అన్నారు?
అదే ఎందుకనరు?
అట్లా అన్నారు.
వీళ్ళేదో ఆత్మాభిమానాన్ని దెబ్బతీసారని చెప్పి క్రియేట్ చేసుకుంటారు వాళ్ళని వాళ్ళని.
అది దేహానికి ఏ అభిమానం ఉండదు, ఆత్మకి ఏ అభిమానం ఉండదు. అన్ని అభిమానాలు, దురభిమానాలు, పశ్చాత్తాపాలు, కోపాలు, మూర్ఖత్వాలు అంతా మనసుకుంటే నీ పట్ల నీకున్న ఆలోచనలే దీనికి కారణం. నీ పట్ల నీకు ఏ ఆలోచన లేని స్థితి నిద్ర. నిద్రలో అభిమానం లేదు, ఏమీ లేదు, సొంతము లేదు, పరాయి లేదు.
హ్మ్.
అదే స్థితి మెలకువలో అనుభవించినప్పుడు మూలం తెలుస్తుంది. అంతవరకు చర్చ ఉంటుంది.
ఆ! హ్మ్. ఓకే.
జోగి ఏది? జోగి సరే భోగి దా.
ఇక్కడున్నాడు జోగి. వాడు భోగి. భోగి భోగి. వీడు చూడు. నువ్వు పిలిస్తే వీడు భయపడ్డాడు పప్ప.
కానీ రిలాక్స్ అయిపోయింది, ఎందుకే ఏదో అరిచాడు లేపించు, అగో వచ్చేసింది.
అబ్బా!
దా
ఇక్కడి నుండి పరిగెత్తుకొస్తుండు వీడు.
కాగా రే దా ఇట్రా
పో పప్ప దగ్గరికి పో.
ఇట్రా
గో.
కహా గయా.
వాడికి కోపం వస్తుంది. గో.
స్మెల్ చూస్తుంది, ఏమైనా బిర్యానీ తిన్నదా నాకు చెప్పకుండా.
<laughs> పిలువు పాప వాడిని.
దా ఇట్రా దా పిలిస్తే అంతవరకు వచ్చింది. అక్కడి నుంచి తన జ్యూరిస్డిక్షన్, అది తన ఇష్టం. ఈ ఏరియాలో ఎక్కడో చోట కూర్చొని పడుకుంటుంది.
ఇప్పుడు వీడు లేకపోతే వాడు నీ దగ్గర దాకా వచ్చేటోడు.
అవును
ఆగిపోయిండు. వీడికేమో అవుతుంది.
భోగిద్దా పడుకో ఇంకా. ఇంత రిలాక్స్గా ఉంటాయో, ఏ బాధరబంది లేదు.
ఈ కాళ్ళు చూడు మన లెక్కనే పెట్టుకున్నాయి చేతులు కాళ్ళ.
అందుకే చివరిగా అర్థం చేసుకోవాల్సింది బిడ్డ, వ్యక్తిగతంగా మనసు అణగాలి.
ఉమ్.
ప్రతిదానికి స్పందించడం, ప్రతిదానికి ఫీల్ అవ్వడం, ప్రతిదానికి మొహం మార్చడం, ప్రతిదానికి బాధపడడం, ఇవి పోనంత వరకు ఈ జీవితం అర్థమయ్యే అవకాశం ఉండదు.
అంటే ప్రతిదానికి కాకపోయినా ఎప్పుడో ఒకసారి ఫీల్ అవ్వడం, ఎప్పుడో ఒకసారి బాధపడడం అనేది వస్తే
అసలు దేనికి ఎప్పుడు ఫీల్, ఎప్పుడు ఒకసారి బాధపడ్డం అంటే అది సంథింగ్ జెన్యున్, అంతవరకు ఓకే. ఇప్పుడు ఎవరన్నా ఒక వ్యక్తి హఠాత్తుగా మౌనం అయిపోయాడు అనుకో, అందరూ ఆలోచిస్తారు. ఎవరన్నా ఒక వ్యక్తి హఠాత్తుగా కోపడ్డాడు అనుకో, ఏ అసలు ఎప్పుడు అసలు ఒక పల్లెత్తు మాట ఎందుకో కోపం వచ్చింది తనకి అంటారు. ఊరికూరికే కోపడుతున్నావు, ఊరికూరికే బాధపడుతున్నావు, దాని అర్థమైంది ఆ ఎమోషన్కున్న అందమంతా పోగొడుతున్నావు. రాని కోపం రాని, సంవత్సరంలో ఒకసారి ఫైన్.
ఉమ్.
నేను ఒక చిన్న కథ ఎక్కడ చదివాను.
ఆ!
హఠాత్తుగా తండ్రి, అందరూ ఏదో మాట్లాడుకుంటుంటారు.
హ్మ్.
ఆ తండ్రి ఏం చేస్తాడు, ఇట్లా పేపర్ చదువుతూ ఇట్లా పేపర్ ఇట్లా కింద కొడతాడు.
హ్మ్.
ఇట్లా సీరియస్గా ఒకసారి చూస్తాడు. ఇట్లా చూస్తే వాళ్ళు ఏదో డాడీ ఏదో చూస్తున్నారు అనుకొని వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన స్టీ అతను కంటిన్యూస్గా గేజ్ చేస్తాడు అట్లా.
హ్మ్.
అప్పుడు హఠాత్తుగా మదర్ గుర్తిస్తుంది, అంటే వైఫ్, ఒక్క నిమిషం, ఆఫ్టర్ మెనీ ఇయర్స్ అతను అట్లా చూస్తున్నాడు మన వైపు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి మీరు కూడా ఆగండి అంటే పిల్లలు కూడా అయిపోతారు. అప్పుడు అందరు ఒకరినొకరు చూసుకుంటారు అనమాట. He looks extreme seriously, ఇంటెన్స్గా చూస్తాడు, చూసి వెళ్ళిపోతాడు అంతే. ఆ తర్వాత ఒక టూ డేస్ అతను కనబడ్డు.
హ్మ్.
ఈ టూ డేస్ వీళ్ళు కూర్చొని అసలు అతనికి ఏం డిస్ డిస్కంఫర్ట్ వచ్చింది మనం ఫిగర్ అవుట్ చేయాలి. అతను ఎప్పుడు అట్లా మన వైపు ప్రవర్తించలే, అట్లా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉత్తుత్తగానే అన్నం మానేసినావు అనుకో, దానికి అర్థం లేకుండా పోతుంది. ఎప్పుడన్నా సంవత్సరంలో నాకు తినాలని లేదబ్బా అంటే అప్పుడు అందరు కన్సర్న్ చూపిస్తారు, ఏ ఏమైంది, మేమన్నా ఇబ్బంది పెట్టినామా, what is the. నువ్వు గంటకోసారి అన్నావు అనుకో, దాని బుద్ధే అంత పోనీలే మనం తిందాం పా అంటారు అనమాట.
హ్మ్.
సో అందుకే ప్రతిదాన్ని అర్థం చేసుకుని వాడుకుంటే జీవితం బాగుంటుంది. మిస్యూజ్ చేసుకోవద్దు ఏ ఎమోషన్ని. అది ఒక రెండు మూడు సార్లు ఏడుపు వెపన్ అయితే తర్వాత ఎవడు పట్టించుకోడు. ఫస్ట్ టైం అలిగితే ఎవడన్నా కన్సిడర్ చేస్తారు. ఇప్పుడు కొత్త పెళ్ళైంది, భార్య అలిగింది అనుకో, భర్త కన్సిడర్ చేస్తారు, అత్తమామ ఆమెకు రోజు కలుగుతుంది అనుకో, ఆ మొదనాష్టపది అంతే, పద తిందాం పదండి అనుకుంటారు.
హ్మ్.
అంటే అర్థమైంది, నీ అలగ అలకకి ఇంకా రెస్పాన్స్ లేనప్పుడు నువ్వు అలిగేం లాభం? <laughs> What is the point?
అంటే అలగండి కానీ వారి రెస్పాన్స్ కోరుకోకండి.
ఇంకొకటి,
అదే కదా!
అలాంటప్పుడు అలగవు అసలు, అసలు అలగ అట్లా ఉండనే ఉండదు.
ఏ పర్లేదు వాళ్ళు మూడ్ ఆఫ్ అయితారు కదా! ఎందుకు కావద్దు? ఎందుకుండవు పప్పా?
ఇప్పుడు నువ్వు ఒక్కదాన్ని అడవులు ఉన్నావు అనుకో, అలగనే అలగవు అసలు.
సైలెంట్.
అలగాలంటే నీ మనస్సు ఎవరి వల్లనో గాయమైంది, ఇంపాసిబుల్, నువ్వు అసలు చేయవట్లా అది. సో నా ఆత్మకైతే ఏ అభిమానం లేదు, at least I'm declaring that.
అంటే ఆత్మ ఉంది కదా!
రెండోది, ఇప్పుడు నేను నాకే గౌరవం వద్ద, నేను చాలాసార్లు చెప్పాను కదా, దానికి ఆధారం ఇది.
<chuckles> ఆత్మ ఉంది కదా!
నాకే గౌరవం అక్కర్లేదు, నాకు పరువు ప్రతిష్ట లేదన్న కదా, నన్ను నేను ఆత్మగా చెప్పుకొని ఆ మాట అంటున్నా, అది రీజన్.
హ్మ్. హ్మ్. అంటే ఆత్మ గౌరవం లేదు. దేహానికుందా?
దేహానికి ఏ గౌరవం అక్కర్లే, కేర్ తీసుకో.
హ్మ్.
దీన్ని ఏమంటారు, పార్క్కి ఒక కేర్ టేకర్ ఉంటాడు కదా, అట్లా you are the caretaker of your body, అంతవరకు అభిమానం అక్కర్లే.
అవును. అలా దేహానికి అవసరం. అవును.
ఇప్పుడు పూలో నేను నాటి దాన్ని పట్టుకోవడం ఎందుకు, టేక్ కేర్ ఆఫ్ it, అంతవరకే.
అవును. అవును. యెస్. యెస్.
చలో పోదా. వాడు పువ్వు పక్కన ముల్లాగున్నాడా పూలాగున్నాడా?
<chuckles>
రెండిటి మధ్యలో ఉంది.
పో
పువ్వు ఉంది, ఇటు ముళ్ళు ఉంది.
కోతిలాగున్నాడు.
చలో బాయ్.
<chuckles>